Siti Vision ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం రాజకీయాలు ఎలా ఉంటాయో చూస్తున్నాం. సినిమాలో చూపించిన దానికి బయట జరుగుతున్న రాజకీయాలు ఒకేలా ఉంటాయి. అసలు సినిమాలు చూసి రాజకీయాలు నేర్చుకుంటారా లేక బయట రాజకీయాలు చూసి సినిమా తీస్తున్నారా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు అలాంటిదే ఒక సినిమా గురించి విశేషాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా తీశారు అని చూసి రాజశేఖర్ నటించిన evadaithe nakenti అనే సినిమా గురించి తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, అదేంటో చూసేద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఒక్కో డైరెక్టర్కి ఒక్కో స్టైల్ ఉంటుంది. కొందరు మాస్ సినిమాలు తీస్తే మరికొందరు లవ్ స్టోరీలు తీస్తారు. అలా ఒక్కో బ్యానర్లో ఒక్కో డైరెక్టర్ సినిమా తీస్తూ ఉంటాడు. అయితే డైరెక్టర్ వి సముద్ర మాత్రం ఫ్యామిలీ అండ్ యాక్షన్ సినిమాలు ఎక్కువగా తీస్తూ ఉంటారు. ఆయన తీసిన సింహరాశి కానీ శివరామరాజు కానీ సినిమాలని గమనిస్తే మనకు ఆ విషయం తెలుస్తుంది. బేసిక్గా వి సముద్ర చాలా కామ్గా ఆయన పని ఆయన చేసుకుంటూ ఎక్కడ ఏ గొడవలు రాకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళే డైరెక్టర్. కానీ ఆయన సినిమా ఆయన్ని చేసుకోకుండా మధ్యలో వేళ్లు పెట్టి చెడగొట్టే వాళ్ళు కూడా. మలయాళంలో దిలీప్ నటించిన హిట్ అయిన లయన్కి రీమేక్ అయిన evadaithe nakenti డైరెక్టర్ రాజశేఖర్ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. రాజశేఖర్ గతంలో మలయాళంలో వచ్చిన బ్యాలెంటన్ రన్ ఆఫ్ వే చిత్రాలను కూడా రీమేక్ చేశారు. ఈ సినిమా హై వోల్టేజ్ యాక్షన్తో కూడిన పొలిటికల్ పాల్ బాయిన్గా కథను విజయింబు థామస్ అందించగా వి సముద్ర తెరకెక్కించడం జరిగింది. మాటలు పరుచూరి బ్రదర్స్ అద్భుతంగా రాశారు. సముద్ర దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని కౌశిక్ మూవీస్ బ్యానర్ సోమ చంద్రశేఖర్ రెడ్డి నిర్మించారు. ఎడిటింగ్ అద్భుతాలను నందమూరి హరి నిర్వహించడం జరిగింది. యాక్షన్ సీన్స్ అన్ని కనల్ కనలను రూపొందించారు. చక్కటి సంగీతమును చిన్న అందించారు. సినిమా చాలా వినోదాత్మకంగా మరియు మాస్ ఓరియంటెడ్గా ఉంటుంది. ఇక ఈ సినిమాలో నటించి కథానాయికగా సంప్రత మాట్లాడుతూ ఈ సినిమా ద్వారా తెలుగులో పరిచయం అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. క్యారెక్టర్ చాలా బాగుంటుంది కాబట్టి ఒప్పుకున్నాను అని చెప్పింది. ఈ సినిమా టైంలో ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన కొన్ని ఆసక్తికర విషయాలని చెప్పాడు. హీరో రాజశేఖర్ ఒక తమిళ సినిమా రైట్స్ కొని ఆ సినిమాని వి సముద్ర గారికి చూపించడం ద్వారా ఆ సినిమాని తెలుగులోకి కొన్ని మార్పులు చేర్పులు చేసి చేద్దామని చెప్పారట. దాంతో సముద్ర గారు ఆ స్టోరీలో చాలా మార్పులు చేశారు. షూట్ కూడా చేస్తారు. సినిమా చాలా బాగా వచ్చిందట.
అయితే ఒకరోజు రాజశేఖర్ వచ్చి జీవిత పేరు కూడా డైరెక్టర్గా యాడ్ చేద్దామని చెప్పారట. దానికి సముద్ర గారు అదేంటి తీసింది, నేను పేరు ఆమెది ఎందుకు వేస్తారు అని అడిగితే మీ పేరు జీవిత పేరు ఇద్దరి పేరు వేద్దామని చెప్పారట. దానికి బి సముద్ర ఏమి మాట్లాడకుండా కామ్గా ఉన్నారట. అలాగే డైరెక్టర్లుగా ఇద్దరి పేర్లు వేశారు. సినిమా సక్సెస్ అయ్యాక కూడా అసలు ఆ సెలబ్రిటీస్కి సముద్ర గారికి పిలవలేదని ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఆయన కూడా అవన్నీ వదిలేసి తన పని తాను చూసుకోవడం బెస్ట్ అని నెక్స్ట్ సినిమా వర్క్లో బిజీ అయిపోయారట. తెలుగులో సింహరాశి, శివరామరాజు లాంటి హిట్ సినిమాలను డైరెక్ట్ చేశాడు సముద్ర. హీరో రాజశేఖర్తో ఆయన సింహరాశితో పాటు evadaithe nakenti అనే మరో సినిమా కూడా తీశారు. ఈ రెండు సినిమాలు మంచి విజయాలను అందుకున్నాయి. ఇదిలా ఉండగా ఆయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన కెరీర్లో ఎదుర్కొన్న కొన్ని సంఘటనల గురించి షేర్ చేసుకున్నారు. హీరో రాజశేఖర్ ఆయన భార్య జీవితాల కారణంగా ఎదురైన ఓ చేదు అనుభవం గురించి మాట్లాడించారు. evadaithe nakenti సినిమా కంటే ముందు రాజశేఖర్తో సింహరాశి అనే సినిమా తీశారని, అది పెద్ద సక్సెస్ అయిందని అన్నారు. ఈ సినిమా తర్వాత రాజశేఖర్కి సరైన హిట్స్ లేవని, ఆ సమయంలో కొన్ని సినిమాలను డైరెక్ట్ చేయమని తనను అడిగారని, కానీ కథలు నచ్చకపోవడంతో ఒప్పుకోలేదని అన్నారు. కానీ రాజశేఖర్ మాత్రం తనతో పనిచేయడం ఇష్టం లేకనే కారణాలు చెబుతున్నారని అనుకునేవారని, evadaithe nakenti కథ నచ్చడంతో డైరెక్ట్ చేయడానికి ఒప్పుకున్నారని అన్నారు. సినిమా షూటింగ్ దాదాపు పూర్తయ్యే సమయానికి అవుట్పుట్ బాగా వచ్చిందని కాన్ఫిడెంట్ అందరినీ కలిగిందని చెప్పారు. దీంతో జీవిత రాజశేఖర్లు డైరెక్టర్గా తన పేరు తీసేసి వాళ్ళ పేర్లు వేసుకోవాలని అనుకున్నారని, దాంతో షూటింగ్ సమయంలో తనను ఇరిటేట్ చేసేవారని తెలిపారు. కాకుండా అదే సమయంలో సినిమా నుంచి తప్పుకున్నానని, ఆ తర్వాత వాళ్ళే రియలైజ్ అయ్యి వచ్చే సినిమాను పూర్తి చేశామని కోరారని, ఫైనల్గా నా పేరు కింద వాళ్ళ పేర్లు వేసుకున్నారని చెప్పుకొచ్చారు సముద్ర. తనకు అలాంటి అనుభవం ఎదురు కావడం అదే మొదటిసారని అన్నారు. evadaithe nakenti యువత రాజకీయాల్లోకి వచ్చేలా స్ఫూర్తినిస్తుందని రాజశేఖర్ అన్నారు. evadaithe nakenti అనేది దాదాపు ఒక మంచి ఉద్దేశంతో తీసిన చిత్రమని రాజశేఖర్ చెప్పారు. అంతే, ఎవరిని నొప్పించకుండా కొన్ని సంఘటనలను బేస్ చేసుకుని ఈ సినిమాని నిర్మించామని చెప్పారు. రాజశేఖర్ ఇండియన్ ఆర్మీలో మేజర్గా చేస్తూ సెలవుల్లో ఇంటికి వస్తాడు. అతని తండ్రి రాఘవన్ రాష్ట్ర విద్యామంత్రిగా ఉంటాడు. ఒక మంత్రి నీతిగా ఉంటూ మొత్తం రాష్ట్రాన్ని దోచుకోవడానికి విలన్తో కలిసి పనిచేస్తాడు. పైగా అతడు గాని గురించి బాధపడడు. మనలో ప్రతి ఒక్కరూ నిజాయితీ పరులుగా ఉండాలని చూపించారు. కానీ అడుగు అడుగున ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో కూడా చూపించారు.
సెకండ్ హాఫ్లో evadaithe nakenti అని హీరో సాక్షాత్తు హోంమంత్రి అవడం, పోలీస్ శాఖను సంస్కరిస్తూ పోలీసులకు అధికారాన్ని కల్పిస్తూ చిన్నపాటి ఈవ్ టీజర్ను నుండి ఎమ్మెల్యేల బంధువు వరకు అందరినీ జైల్లో పెట్టించడం చేస్తాడు. కానీ సినిమాలో చూపించినట్టుగా బయట పరిస్థితి ఉండదు అని సినీ విశ్లేషకులు చెప్పడం జరిగింది. సూర్యను నిరంతరం ఇబ్బందులకు గురి చేసే విలన్ల దృశ్యాలతో కథ కాస్త రక్తి కట్టించాడు సముద్ర. చాలామంది దర్శకులు ఒక విలన్ను పెట్టి హీరోకి ఏదో ఒక విధంగా సమస్యలను సృష్టించాలని మరియు క్లైమాక్స్లో అతనితో ఓ ఫైట్ చూపించాలని భావిస్తారు. అక్కడక్కడ స్క్రిప్ట్ కొంత గందరగోళంగా ఉందని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలో కథానాయిక ఎంపిక అయితే బాగుంది అని చెప్పాలి. ఆమె అంత గ్లామర్గా లేదు అని సినీ విశ్లేషకులు అభిప్రాయం. ముమైత్ ఖాన్ ఒక పోలీస్ ఆఫీసర్ తన క్యారెక్టర్ పరిధి లోబడి చేసింది. చాలా కాలం తర్వాత రాజశేఖర్కి సాయి కుమార్ డబ్బింగ్ చెప్పారు. వీళ్ళ ఇద్దరి కాంబినేషన్ ఎప్పుడు సూపర్ హిట్ అనే చెప్పాలి. ఇందులోని డైలాగ్లు రాజశేఖర్కి తన బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగానే రాశారు. అదొక కాస్త మెచ్చుకోదగ్గ ప్రయత్నం. ఇది ఒక విజయవంతమైన సినిమాగా భావించినప్పటికీ కొన్ని సీన్లలో లాజిక్ లేకుండా ఉందని ప్రేక్షకుల అభిప్రాయం. ఓవరాల్ పొలిటికల్ థ్రిల్లర్ మధ్య నడిచే ఫమ్మీలింగ్ డైలాగ్లు అందించాడు దర్శకుడు వి సముద్ర. ఇక నటుల విషయానికి వస్తే రఘువరన్ దేవరాజ్, కళాభవన్ మణి, విజయచందర్, ఎంఎస్ నారాయణ, ఎల్పి రామ్, వేణుమాధవ్, కృష్ణ భగవాన్, గణేష్, రాజేష్, సంగీత శివపార్వతి, ఝాన్సీ నటించడమే కాకుండా ఎవరి పాత్రకు వారు న్యాయం. సినిమా విడుదలైన సమయంలోనే జీవిత రాజశేఖర్లకు కాంగ్రెస్ పార్టీలో సంబంధాలు బలపడడం, చిరంజీవి పెట్టబోతున్న పార్టీ గురించి విభేదాలు వ్యక్తీకరించడం జరిగింది. ఈ సినిమాను తమిళంలో ఉడంబు ఎప్పుడు ఇరక్కు అనే పేరుతో డబ్ చేశారు. చూసారుగా రాజకీయాల మీద వస్తున్న సినిమాలు ఏ విధంగా ఉంటున్నాయో. రాజకీయాలను బేస్ చేసుకొని ఎన్ని సినిమాలు వచ్చినా ప్రేక్షకుల పబ్లిక్ టాక్ బట్టి సినిమాని ఆదరిస్తారు అని సినిమాలు ఒకేలా ఉంటున్నా ఎవరి ప్రజెంటేషన్ వారిది, కథను అందించే విధానం, ఎంచుకున్న క్యారెక్టర్ను బట్టి సినిమా ఆడుతుంది. ఇదండి ఈనాటి సినిమా విశేషాలు. తిరిగి రాజకీయాలకు సంబంధించిన మరొక సినిమాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.